God of masses Nandamuri Balakrishna హీరోగా వచ్చిన డాకు మహారాజ్ సినిమా దుమ్ము రేపుతోంది. బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ సునామీ సృష్టిస్తూనే ఉంది. సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకోవడంతో భారీ కలెక్షన్స్ వస్తున్నాయి. యంగ్ డైరెక్టర్ బాబీ కొల్లి డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమా జనవరి 12న ప్రేక్షకుల ముందుకు వచ్చింది. బాలయ్య బాబు మాస్ యాక్షన్ చూసి అభిమానులతో పాటుగా ఆడియన్స్ కూడా ఎంజాయ్ చేస్తున్నారు. తెలుగులో జనవరి 12న వచ్చిన ఈ సినిమా సూపర్ రెస్పాన్స్ తో పలు రికార్డులను బ్రేక్ చేస్తుంది. నందమూరి బాలకృష్ణ కెరీర్ లోనే 200 కోట్ల కలెక్షన్లు సాధించిన సినిమాగా డాకు మహారాజ్ రికార్డ్ క్రియేట్ చేసింది. ఒక బలమైన కుటుంబం అణిచివేత నుంచి ఒక గ్రామాన్ని రక్షించడానికి, ఆ గ్రామానికి నీటి సదుపాయాన్ని కల్పించడానికి ఒక్క గవర్నమెంట్ ఆఫీసర్ డెకాయిట్ గా ఏ విధంగా మారాడు అన్నది ఈ సినిమా కథ. వన్ మ్యాన్ షోతో బాలయ్య థియేటర్లలో ఆడియన్స్ చేత ఈలలు వేయిస్తున్నారు. 15వ రోజు కూడా కలెక్షన్స్ పరంగా డాకు మహారాజ్ దుమ్ము రేపింది. వీకెండ్ లో 15వ రోజు కోటికి పైగా వసూళ్లు రాబట్టి రికార్డులు బ్రేక్ చేసింది ఈ సినిమా. ఈ సినిమాకు యంగ్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ అందించిన మ్యూజిక్ హైలైట్ గా నిలిచింది. థియేటర్లలో స్పీకర్లు కూడా కాలిపోయాయని ఫ్యాన్స్ వీడియోలు పోస్ట్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ప్రస్తుతం బాలకృష్ణ అఖండ సీక్వెల్ తో బిజీగా ఉన్నారు. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్ లో జరుగుతుంది. త్వరలో విజయవాడలో షూటింగ్ స్టార్ట్ చేయనున్నారు. డాకు మహారాజ్ కోసం 2 ఏళ్లు కష్టపడిన బాలయ్య ఇప్పుడు ఆ సినిమా సక్సెస్ ను కంప్లీట్ గా ఎంజాయ్ చేస్తున్నారు. ఎలక్షన్స్ తర్వాత రిలీజ్ అయిన సినిమా కావడంతో బాలయ్య ఫుల్ జోష్ లో కనబడుతున్నారు. ఇక లేటెస్ట్ గా బాలయ్యకు కేంద్ర ప్రభుత్వం పద్మ అవార్డు కూడా అనౌన్స్ చేసింది. ఒకవైపు డాకు మహారాజ్ సినిమా హిట్ కావడం, మరోవైపు పద్మ అవార్డు రావడంతో బాలయ్య ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. జూనియర్ ఎన్టీఆర్ కూడా బాలయ్యను పద్మ అవార్డు రావడంపై విష్ చేసిన సంగతి తెలిసిందే. ఇక డాకు మహారాజ్ తమిళం అలాగే హిందీలో కూడా రిలీజ్ అయి దుమ్ము రేపుతోంది. తమిళంలో ఇప్పటికే హిట్ టాక్ తెచ్చుకుంది. అటు హిందీలో కూడా ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వస్తుంది. అఖండ సినిమా తర్వాత బాలయ్యకు నార్త్ ఇండియాలో మంచి క్రేజ్ పెరిగింది. ఈ క్రేజ్ ను డాకు మహారాజ్ మేకర్స్ గట్టిగానే వాడుకుంటున్నారు.